ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? ఎవరు మెసేజ్ పిన్ చేయరా? అయితే live ఎండ్ చేసేద్దామా? Okay, bye now sis. Thank you అక్క, వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసే. Thank you. ఇంకెవరు మెంబర్షిప్ తీసుకోవట్లేదు. ఆహా, అల్లరి అల్లరి. నిన్నే అన్నవరం వచ్చాను హర్ష గారు అంటున్నారు శ్రీనివాస్ గారు. అవునా శ్రీనివాస్ గారు, వెళ్ళారా అన్నవరం? ఖాళీగానే ఉందా? చాలా మంచిదండి మాఘమాసంలో మనం. ఓకే అంటుంది. Thank you అక్క. అవునా, నేను ఎక్కడో ప్రశాంతమైన వాతావరణం ఉండి హాయిగా మాట్లాడుతున్నారు అనుకున్నా. <laughs> లేదు లేదు, మాకు ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఇదే. ఇంకా సమ్మర్ అంతా టెర్రస్ పైన ఎంజాయ్ చేస్తాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి హర్ష గారు. డీపీలో ఉంది అన్నవరం గుడేనా? Okay okay. ఖాళీగానే ఉందా? వ్రతం ఏమైనా చేయించుకున్నారా? ఫ్యామిలీతో వెళ్ళారా శ్రీనివాస్ గారు? మహమ్మద్ వాలి గారు, మీ అందం చందమామ అలకచూతున్నదా? నేను మొదట తప్పుగా కమెంట్ పెట్టాను అనుకున్నారా మేడం? లేదు లేదు, తప్పుగా అనుకోలేదు, అలా పెట్టారు కదా, ఏం పని నడుస్తుంది అని పెట్టారు కదా, సో నాకు అది అర్థం కాలేదండి. సో అందుకనే అలా అన్నా మీకు. ఈ చిరుగాలి వశమైన. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నరేష్, ఎస్ ఎస్, నేను ఆంధ్రప్రదేశ్. పాలకొల్లులో పెళ్ళి ఉంది, అది చూసుకొని అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకున్నాం ఫ్యామిలీ అంతా. ఓ అవునా అండి, ఓకే ఓకే, సూపర్. హాయ్ అండి కరుణాకర్ గారు, హలో, good evening అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా మెంబర్షిప్ కూడా ఉంది, 29 రూపీస్కే మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో అయితే జాయిన్ అయ్యండి, సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా వీడియోస్ చూస్తూ నన్ను నిన్నొదలక నేను క్షణమొదలక నువ్వు నేను. వెంకటస్వామి గారు hi hi, very good evening. Thank you అండి మహమ్మద్ గారు. హర్ష గారు, I'm soldier ma'am.
కాపాడేవాడిని అంతేకాని ఒకరితో తప్పుగా ఎప్పుడు మాట్లాడను మేడం అంటున్నారు. అయ్యో అవునా, సారీ అండి. సో నేను మీరు తప్పుగా అన్నారని అనలేదు, కానీ మీరు పెట్టిన మెసేజ్ నాకు అలాగే అర్థమైంది, అందుకని నేను అలా పెట్టినా అంతే, అలా అన్నా నేను మీతో. Extremely sorry. Healthy వేడుకలు ఏ ఊరిలో దేవి గారు? మై విలేజేనండి, మా అక్క వాళ్ళ అబ్బాయి పెళ్ళికొడుకు సైడ్ నుంచి మనం. Thank you. చూసారా శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నాయి, బాగున్నాయా? అశోక్ నాయుడు గారు hello, hi hi, good evening అండి. ఎలా ఉన్నారు అశోక్ గారు, బాగున్నారా? Welcome back live అండి. నాగరాజ్ గారు హలో హాయ్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అశోక్ గారు అండ్ నాగరాజ్ గారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి. లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అదే అదే అలాంటి ఆలోచన రానివ్వరాదు మేడం. అయ్యో ఓకే ఓకే. ఇంకా ప్లీజ్ అండి మెంబర్షిప్ అయితే తీసుకోండి, అందరూ సపోర్ట్ అయితే చేసేయండి వీడియోస్ చూస్తూ, ఓకేనా? మీ ప్రతి వీడియో చూస్తాను, చాలా బాగుంటాయి. Thank you Srinivas గారు. మీరు లైవ్ టైం రోజు 2:30కి పెట్టండి దేవి గారు. It's okay. 2:30కి కొంచెం ఎండగా ఉందని చెప్పేసి 3 o'clock పెడుతున్నానండి దేవిరెడ్డి గారు. లేదంటే నేను యాక్చువల్గా my time is 2:30 కదా. శ్రీనివాస్ గారు hi, good evening, thank you 24th like ఇచ్చినందుకు. ఎలా ఉన్నారు, బాగున్నారా?